ఈయన సువార్త చేస్తాడు మా స్నేహితుడు. అయితే ఆయన ముస్లిం సహోదరునికి సువార్త చెప్తూ యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుని నమ్మితేనే తప్ప పరలోకానికి వెళ్ళవంటే, ఆ ముస్లిం వ్యక్తి ఏమన్నాడంట అంటే, దేవునికి కుమారుడు లేడు, దేవునికి కుమారులు ఉండరు, దేవునికి పిల్లలు ఉండరు. దేవునికి పిల్లలుంటే మరి దేవుని భార్య ఎవరు? దేవుని భార్య ఎవరో చెప్పు. మరి దేవునికి కూడా భార్య పిల్లలు ఉంటే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు? మరి దేవునికి కుమారుడు ఉన్నాడు అని మీరు చెప్తున్నారు, మరి దేవుని భార్య ఎవరు? నిశ్వాన్ ఇట్లా అన్నారు, దీనికి ఆన్సర్ ఏంది, ఏమన్నా ఉందా అని అన్నప్పుడు I just told him, ఖురాన్లో ఏముంటుందంటే దేవుడు కన్నులు లేకుండా చూడగలడు, దేవుడు చెవులు లేకుండా వినగలడు, దేవుడు నోరు లేకుండా మాట్లాడగలడు. అది ఖురాన్లో ఉంటుంది. అప్పుడు నేను ఆయనకు చెప్పా, ఇవన్నీ ఖురాన్లు ఉన్నాయి కదా, నిజమే కదా అంటే, ఆ నిజమే. ఓకే, సో అది నిజమైతే మరి దేవుడు భార్య లేకుండా కూడా, దేవునికి భార్య లేకుండా కూడా ఆయన కుమారుణ్ణి కనగలడు. అర్థమైందా? వాళ్ళది వాళ్ళకే. నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను. It is me.